హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం Little Hearts movie collection report అయితే చూసుకుందాం గాయస్. మనమైతే ఆల్రెడీ ఒక వీడియో చేసాం దీని మీద. ఫస్ట్ డే కలెక్షన్ వచ్చినప్పుడు డే 2 రోజు అయితే చేసాం, డే 2 కలెక్షన్ కూడా చెప్పేశాం. బట్ అప్పటి నుంచి ఈ మూవీ కలెక్షన్ రిపోర్ట్ అయితే మనం చెప్పలేదు కదా. బట్ ఈ మూవీ కలెక్షన్ వీడియోస్ పెట్టక లేట్ అయింది, కానీ మూవీస్ కలెక్షన్స్ మాత్రం ఏమాత్రం తగ్గకుండా అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే మీలో ఎంతమంది ఈ మూవీ చూశారో కూడా కామెంట్ చేయండి. ఏమని ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా గైస్, వీడియోలకైతే వెళ్దాం. ఇది వచ్చిన రోజు ఫస్ట్ రోజు సెకండ్ రోజు అయితే మస్తు యూత్ని అయితే అట్రాక్ట్ చేసింది గైస్. అలాగే ఇది ముందు ముందు వెళ్తూ ఫస్ట్ వీక్ శనివారం ఆదివారం కూడా బాగా పర్ఫార్మెన్స్ చేసి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా నచ్చేసింది ఈ మూవీ అనేది. అట్టా యూత్కు అలాగే ఫ్యామిలీ ఆడియన్స్కు నచ్చడంతో ఈ మూవీ ఫస్ట్ వీక్ మొత్తం కలుపుకొని దాదాపు 28 నుంచి 30 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే వరల్డ్ వైడ్ కలెక్షన్ అయితే గ్రాస్ కలెక్షన్ అయితే క్రాస్ కావడానికైతే దగ్గరలో ఉంది గైస్. అలాగే ఈ మూవీలో ఉండే మ్యూజిక్ కానీ లవ్ ట్రాక్ కానీ అలాగే ప్రతి ఒక్కటి ఫ్యామిలీ ఆడియన్స్కు నచ్చా యూత్ కూడా అలా నచ్చడంతో ఈ మూవీ హిట్ టాక్ అయితే వస్తూనే ఉంది గైస్. ఇది ఆల్రెడీ హిట్ టాక్ మీదనే నడుస్తూనే ఉంది. నెక్స్ట్ వీక్ కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది అయితే ముందు ముందు అప్డేట్స్లు అయితే చూడాలి గైస్. ఈ అప్డేట్స్ను మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన వీడియోస్ని ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే ఫాలో అవుతుండండి. ప్రతిరోజు వీడియో అయితే వస్తుంది. ఓకే గైస్, ఇది Little Hearts collection video guys. ఇంకా ఏ మూవీ కలెక్షన్ వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. మూవీ అప్డేట్స్ తప్పకుండా వస్తాయి, ప్రతిరోజు ఒక వీడియో అయితే వస్తుంది గైస్. ఓకేనా, మిస్ కాకుండా వీడియోని అయితే చూడండి గైస్.